శిథిలావస్థలో ఉన్న క్వార్టర్లకు వెంటనే, శిథిలావస్థలో ఉన్న క్వార్టర్లకు వెంటనే, సింగరేణి కార్మికులకు ఇళ్ల పట్టాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. శిథిలావస్థలో ఉన్న క్వార్టర్లకు వెంటనే, శిథిలావస్థలో ఉన్న క్వార్టర్లకు వెంటనే, శిథిలావస్థలో ఉన్న క్వార్టర్లకు వెంటనే, సింగరేణి శిథిలావస్థలో ఉన్న క్వార్టర్
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
పట్టాలు వెంటనే ఇళ్ళ పట్టాలు వెంటనే, ఇళ్ళ పట్టాలు వెంటనే, ఇళ్ళ పట్టాలు వెంటనే. శిథిలా
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. bjp జిందాబాద్, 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 జిందాబాద్.
వద్దురా నాయన,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, సింగరేణి కార్మికులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, క్వార్టర్ల మరమ్మతులను వెంటనే, క్వార్టర్ల మరమ్మతులను వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
సీఎం నిర్లక్ష్య వైఖరి, సీఎం నిర్లక్ష్య వైఖరి, సింగరేణి సీఎం నిర్లక్ష్య వైఖరి, సింగరేణి సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి.
సింగరేణి యాజమాన్యం నశించాలి, నశించాలి. తీసుకురా, తీరా.
వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, చెట్టు మీది కొంగ.
వెంటనే పట్టాల సమస్యను వెంటనే, క్వార్టర్ల మరమ్మతులను వెంటనే, క్వార్టర్ల మరమ్మతులను వెంటనే, రిటైర్డ్ కార్మికులకు రెండు గుంటల భూమిని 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 వెంటనే.
క్వార్టర్స్ మరమ్మతులు కావచ్చు, సింగరేణి ఎంప్లాయీస్కి అందరికి కూడా ఒకప్పుడు కూడా కొత్త క్వార్టర్లు కట్టిస్తామన్నారు. ఇవాళ మేము మీ క్వార్టర్ల పరిస్థితి చూసి వచ్చినాము, చాలా దయనీయంగా ఉన్నది. క్వార్టర్ల కనీసం కొత్త క్వార్టర్లు కట్టకపోయినా పాత అన్న మరమ్మతులు కొంచెం వెంటనే చేపట్టారు. అదేవిధంగా మన సింగరేణి ప్రాంతంలో అతిపెద్ద సమస్య పట్టాల సమస్య. ఈ సమస్యను కూడా పరిష్కరించాలని మిమ్మల్ని కోరుతున్నాం. Thank you. ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు నూట ఇరవై ఐదు కోట్లతోటి సింగరేణి ప్రాంతంలో కొత్త క్వార్టర్లు నిర్మిస్తామన్నాడు. అనేక హామీలు ఇచ్చిండు. ఉద్యమం అప్పుడు సింగరేణిని వాడుకున్నారు. కానీ గెలిచి బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉంటే కార్మికులకు మౌలిక వసతులు కల్పించడంలో విఫలమయ్యారు. తొంభై వేల మంది కార్మికులు ఉన్న సింగరేణిని నలభై వేలకు తీసుకొచ్చారు. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం లేకుండే ఇట్లా సింగరేణిలో పట్టాల సమస్యను పరిష్కరించలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మూడో సంవత్సరం. సింగరేణి ప్రాంతాన్ని ఏటీఎం లాగా వాడుకుంటారు. సింగరేణి ప్రాంతంలో ఉన్న పట్టాలని సమస్యలను పరిష్కరిస్తామని ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు చెప్పారు. ఇప్పటి వరకు పట్టాల సమస్య పరిష్కరించలే, కనీసం క్వార్టర్లలో మరమ్మతులు చేయించలేదు. సింగరేణి ప్రాంతంలో కనీస మౌలిక వసతులు లేవు. తాగునీటి సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, ఇలా క్వార్టర్లు చాలా దయనీయంగా ఉన్నాయి. మరి ఇదే కార్మికులు సంపాదిస్తే వాళ్ళ కష్టంతో సింగరేణికి వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నాయి. ఈ ఆదాయాన్ని ఈ ప్రభుత్వం తీసుకుపోయి వంద కోట్లతోటి హైదరాబాద్లో ముఖ్యమంత్రికి ఫుట్బాల్ ఆడే షోకుంటే వంద కోట్లతోటి ఫుట్బాల్ మ్యాచ్ పెట్టారు. అందులో ఆడిన ఒక్క ఆయనకు పది కోట్లు ఇచ్చారు. మరి అదే నిధులు ఇక్కడ సింగరేణి ప్రాంతంలో ఖర్చు పెడితే, కార్మికుల మీద ఖర్చు పెడితే కార్మికుల కుటుంబాలకు ఉండడానికి కనీస మౌలిక వసతులు ఉంటాయి. ఇక్కడ క్వార్టర్లు మరమ్మతు లేవు, తాగుదానికి నీరు లేదు, డంప్ యార్డు లేదు, ఇక్కడ పిల్లలు ఆడుకుందామంటే ప్లే గ్రౌండ్ లేదు, యువకులు చదువుకుందామంటే ఒక లైబ్రరీ లేదు. ఇటువంటి మౌలిక వసతులు లేనప్పుడు ఈ నిధులను వేరే దగ్గరికి తీసుకుపోతుంటే మరి ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేస్తారని మేము అడుగుతున్నాం. ఇంకొక విషయం, సింగరేణిని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వము సింగరేణిని ఏటీఎం లాగా వాడుకుంటుంది. ఏటీఎం కార్డు భట్టి విక్రమార్క గారి చేతిలో ఉన్నది. ఇవాళ భట్టి విక్రమార్క గారు మంచిర్యాలకు వస్తుండ్రు. భట్టి విక్రమార్క గారిని మేము భారతీయ జనతా పార్టీ తరఫున పిలుపునిస్తున్నాము. మంచిర్యాల జిల్లా ప్రజలు, సింగరేణి ప్రాంత ప్రజలందరూ కూడా ఇవాళ మంచిర్యాలకు వస్తున్న భట్టి విక్రమార్క గారిని అడ్డుకుంటాము. సింగరేణికి ఇచ్చిన హామీలు, సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలు, క్వార్టర్ల సమస్యలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న పట్టాల సమస్య పరిష్కరించేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ సింగరేణికి అండగా ఉంటుంది. ఇవాళ భట్టి విక్రమార్క గారిని అడ్డుకోవాల్సిందిగా మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ కూడా పిలుపునిస్తున్నాము. అదేవిధంగా కొత్త కాంట్రాక్ట్ విధానంలో ఈ ప్రభుత్వం వచ్చినాక జూను రెండు వేల ఇరవై నాలుగులో ఈ కాంట్రాక్ట్ విధానాన్ని మార్చి కొత్తగా ఉన్న ఓసీ కాంట్రాక్ట్లు అన్నీ కూడా రేవంత్ రెడ్డి కుటుంబానికి ఈ భట్టి విక్రమార్క గారును ఈ ప్రభుత్వం అప్పజెప్తున్నది. ఇంతకు ముందున్న కాంట్రాక్ట్ విధానంలో మార్పులు తెచ్చింది కేవలం రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి కాంట్రాక్ట్లు, ఓసీ కాంట్రాక్ట్లు అప్పచెప్పడానికి. దానికి ఏటీఎం కార్డు భట్టి విక్రమార్క గారు. భట్టి విక్రమార్క గారిని వాడుకొని ఇవాళ సింగరేణి కంపెనీ డబ్బులను రేవంత్ రెడ్డి కుటుంబానికి, రేవంత్ రెడ్డి అన్నలకు, తమ్ముళ్లకు కాంట్రాక్ట్లు ఇస్తున్నారు. ఇవాళ మంచిర్యాలకు వస్తున్న భట్టి విక్రమార్క గారిని అడ్డుకోవాల్సిందిగా మంచిర్యాల జిల్లా ప్రజలను, సింగరేణి ప్రాంత ప్రజల్ని ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.